కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో విద్యార్థినులపై లైంగిక వేధింపుల ఘటనపై జిల్లా కలెక్టర్ మోహన్ స్పందించారు. ఆరోపణలు వచ్చిన చక్రవర్తి, జమ్మిరాజు, గోపాలకృష్ణ ప్రసాద్లపై క్రిమినల్ కేసులు నమోదు చేసి సస్పెండ్ చేశాం. వారంతా పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ నెల 9న ప్రిన్సిపాల్కు ఓ విద్యార్థిని మెయిల్ చేయగా ఆ తర్వాత 50 మంది ఫిర్యాదు చేశారు. వాట్సాప్లో అసభ్య మెసేజ్లు, వ్యాఖ్యలు గుర్తించామని చెప్పారు.
ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ కానీ తీసుకున్న యాక్షన్ ఏంటి, తర్వాత ఇలాంటిది మళ్ళీ రిపీట్ కాకుండా మనం చేయటానికి ఎలాంటి చర్యలు తీసుకునే దాని గురించి, అండ్ ఈ ఇన్స్టిట్యూషన్ మీద తర్వాత మనం తీసుకునే ఈ సిస్టమ్ మీద కొంచెం నమ్మకం మళ్ళీ పెట్టుకునేటట్లు, అంటే we have to reinforce that confidence in this institute. So అందుకోసం అని చెప్పి మీటింగ్ పెట్టడం జరిగింది ప్రిడామినెంట్లీ. సో క్విక్గా నేను I will give brief ఏం జరిగింది, తర్వాత what happened the last 2 days. ఆ తర్వాత I will request SP గారు to give details about the cases filed and then the further action, criminal action taken on the ఈ ఎవరైతే దీని గురించి దోషులుగా తేల్చబడారో వాళ్ళ క్రిమినల్ యాక్షన్ గురించి ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. సో 9thన అరౌండ్ 10 o'clock టైంకి మనకి మన రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఈమెయిల్కి ఒక అనానిమస్ మెయిల్, అంటే ఎలాంటి అడ్రస్, పేర్లు అవేం లేకుండా ఒక వ్యక్తి గురించి, వి కళ్యాణ్ చక్రవర్తి, వాడరేవు కళ్యాణ చక్రవర్తి, and he is lab attendant in biochemistry lab. So ఈ ల్యాబ్ అటెండెంట్ వాళ్ళతో ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నాడు, ఎస్పెషల్లీ గర్ల్స్. ఆల్మోస్ట్ ఒక 50 to 60 paramedical course చేస్తున్న గర్ల్స్ ఉన్నారు. సో ఈ girls especially sexual harassment allegations చేస్తూ ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నారు. తర్వాత ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. తర్వాత మెసేజెస్ కూడా అబ్సీన్ మెసేజెస్ పంపిస్తున్నారు, and for with a lady and especially student of that age. So ఆ ఆస్పెక్ట్లో మనకు ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇమీడియట్లీ ప్రిన్సిపల్ గారు he has taken an action from his side. So every institute, especially ఇలాంటి లార్జ్ ఇన్స్టిట్యూట్స్లో ఒక విమెన్ హరాస్మెంట్ సంబంధించి, తర్వాత ఇలాంటి విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఒక కమిటీ ఉంటుంది. సో లైక్ కలెక్టరేట్లో మాకు ఎలా ఉంటుందో కమిటీ, అలాగా ఎవ్రీ ఇన్స్టిట్యూట్లో అలాగా ఒక కమిటీ పెట్టుకోవడం జరుగుతుంది. And Rangaraya Medical College has a very strong committee which has, అంటే కమిటీలో ఎన్జిఓస్ వైపు.